Hi, welcome to kitchen special. ఈ రోజు కిచెన్ స్పెషల్లో నాతో పాటు స్వాతి ఉన్నారు.
హాయ్ కీర్తి గారు, బాగున్నా హాయ్ అండి, బాగున్నారా?
హాయ్ స్వాతి. హాయ్ వాళ్ళకు కూడా. ఎస్, వాళ్ళు చాలా బాగున్నారు. ఎందుకంటే నువ్వు చెప్పే evening snacks recipes అన్ని ట్రై చేస్తున్నారు, పిల్లల్ని సంతోషపెడుతున్నారు.
ఓకే,
పిల్లలు హ్యాపీస్ అయితే ఆల్ హ్యాపీస్ కదా. ఇంకా డన్.
అంతే కదా.
సో ఈ రోజు రకరకాల ఐటమ్స్ కనిపిస్తున్నాయి, ఏం చేస్తున్నావు?
మనం సింపుల్గా సాబుదానా వడని ప్రిపేర్ చేసుకుందాం.
ఓకే, సో ఇంగ్రీడియంట్స్ ఒకసారి చెప్తావా?
ఓకే, నానబెట్టి ఉంచుకున్న సగ్గుబియ్యం, ఉడికించి ఉంచుకున్న బంగాళాదుంప, కాస్త కొత్తిమీర, ఒక టీ స్పూన్ మిరియాల పొడి, ఒక రెండు టీ స్పూన్ల రైస్ ఫ్లోర్, ఒక టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, అలాగే సన్నగా కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిరపకాయలు, మనం ముందుగానే రోస్ట్ చేసి ఉంచుకున్న పల్లీలు పౌడర్, ఒక టీ స్పూన్ జీలకర్ర.
నానబెట్. డన్. సో ఇప్పుడు సగ్గు బియ్యం విషయానికి వస్తే ఇందులో సైజెస్ డిఫరెంట్గా ఉంటాయి కదా.
అవును,
సో నువ్వు తీసుకున్నది వైటిష్ మీడియమా?
వైటిష్ మీడియమే. కొందరు నైలాన్ షేడ్ నైలాన్ షేడ్లు ఉంటాయి కదా సగ్గుబియ్యం, అవైతే కూడా బాగుంటాయి, కానీ ఇదైతే ఆరోగ్యానికి మంచిది.
అవును. Done. Okay, so minimum four hours నానబెట్టాలి.
మినిమం ఫోర్ అవర్స్ లేదా ఓవర్ నైట్ నానబెట్టి ఉంచుకోవాలి. ప్రాసెస్ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా మనం ఉడికించి ఉంచుకున్న ఈ బంగాళదుంపని బౌల్లోకి యాడ్ చేసుకుందాం.
సో ఒక బౌల్ ఆఫ్ సగ్గు బియ్యానికి ఒక పొటాటో సరిపోతుంది, మీడియం సైజ్ పొటాటో.
ఒక పొటాటో సరిపోతుంది. సరిపోతుంది.
ఓకే, పొటాటోని స్మాష్ చేసుకున్న తర్వాత
ఇందులోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న
chilli flakes, green chilli flakes.
Green chilli flakes,
Okay,
అలాగే మనం బాగా నానబెట్టి ఉంచుకున్న సగ్గుబియ్యాన్ని కూడా యాడ్ చేసుకుందాం. అలాగే పల్లీల పౌడర్
పల్లీల పౌడరా కచ్చాపచ్చాగా ఉండాలా?
కచ్చపచ్చగా ఉండాలి. ఇలా పలుకు పలుకు తగులుతూ ఉంటే మధ్య మధ్యలో ఆ బైట్ బాగుంటుంది అన్నమాట.
కరెక్ట్.
అలాగే ఒక టీ స్పూన్ మిరియాల పౌడర్. వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు, కానీ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అలాగే ఒకటి లేదా రెండు టీ స్పూన్ల వరకు బియ్యం పిండి. ఈ బియ్యం పిండిని యాడ్ చేసుకోవడం వల్ల వడలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి అన్నమాట.
ఓకే
అలాగే కాస్త జీలకర్ర. మనం జీలకర్ర ప్లేస్లో వామును కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ జీలకర్ర టేస్ట్ ఫ్లేవర్ అనేది బాగుంటుంది.
okay
అలాగే మీ రుచికి సరిపడా ఉప్పును యాడ్ చేసుకోండి, లేదా ఒక హాఫ్ టీ స్పూన్ పైగా ఉప్పుని తీసుకుంటే సరిపోతుంది నేను చెప్పే క్వాంటిటీకి.
yeah
అంతటా చక్కగా కలుపుకోవాలన్నమాట. మిక్స్ పూర్తిగా మిక్స్ చేయాలి చక్కగా.
ఓకే. సో ఇప్పుడు ఇది లైక్ బజ్జీల్లాగా వేయడానికి రావాలా లేకపోతే ఒత్తాలా ఏంటి?
ఒత్తాలి, వడలు ఒత్తుతాం కదా, ఇప్పుడు శనగపప్పుతో వడ చేసుకుంటాం కదా అలా.
ఓ ఓ ఓకే. సో ఇక ఇది మొత్తం కలపడానికి మీదే ఉంటుంది. ఇక ఇంకా వాటర్ ఏమి యాడ్ చేసుకోకూడదు.
అంతే. ఆహా, యాడ్ చేయొద్దు. మనం పొటాటో ఉడికించి వేసుకున్నాం కదా, దాంతోనే చక్కగా అంత బైండింగ్ అనేది ఏర్పడిపోతుంది.
సూపర్.
వడల్లాగా ఆయిల్
రమ్మగారు సగ్గుబియ్యం వడలు చేస్తారు. లైక్ వడలు కాదు, ఇది సగ్గుబియ్యం వడలు కదా. రమ్మగారు సగ్గుబియ్యం వడియాలు చేస్తారు, సూపర్ చేస్తారు అసలు.
బాగుంటాయి. అందరూ ట్రై చేసే ఉంటారు మన వ్యూవర్స్ అందరూ కూడా.
ఎస్,
ఎలా ఉందో వాళ్ళు కూడా ఒకసారి కమెంట్ చేస్తే చదివి మనం ఆనందపడదాం. పులుపు ఇష్టపడే వాళ్ళు, పులుపు వద్దనుకునే వాళ్ళు ఈ విధంగా నేను చెప్పినట్టుగా మిక్స్ చేసి వడల్లాగా వేసుకోవచ్చు. అందరికీ అలా అలా ఇష్టం ఉండదు, కొందరు పులుపును కూడా ఎంజాయ్ చేస్తారు. అలాంటి వాళ్ళు ఒక రెండు చుక్కల నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదా ఒక టీ స్పూన్ పెరుగును యాడ్ చేసుకోవచ్చు.
నేను చేయను, పెరుగైనా వేసి. ఓ ఓకే, చాలా.
వేసుకోవచ్చు, సరిపోతుంది.
కొత్తిమీర వేసారా?
కొత్తిమీర వేసాను, ఇంకొద్ది వేసుకున్నా బాగుంటుంది.
సో కొత్తిమీర కూడా యాడ్ చేసేస్తున్నావా?
కొత్తిమీరను కూడా మనం ఫైనల్గా మీద మీద బాగా కనిపిస్తుంది కదా గ్రీన్ లీఫ్, అంతా మిక్స్ చేసుకున్నాక కొత్తిమీరను యాడ్ చేసుకోవాలి.
సో ఈ విధంగా వే వేసేనా?
వేసేయండి,
సో తీసేనా స్వాతి? గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసినాయి రెండు మూడు.
తీసేయండి. ఈ రంగు వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది.
సో మిగతావన్నీ కూడా ఈ విధంగా వేసుకోవాలి.
ఇదే విధంగా వేసుకొని వేయించుకోవాలి.
Done.
కీర్తి గారు, మనం సగ్గుబియ్యం వడలైతే ప్రిపేర్ చేసుకున్నాం.
ఎస్,
అండ్ ఇది ఎలా ఉంది ఏంటి అనేది మీ వ్యూవర్స్కి అయితే మీరే తెలియజేయండి.
hundred and ten percent బాగుంటుంది, because ఇది స్వాతి చేసింది కాబట్టి.
అది
అండ్ మెయిన్గా ఏంటో తెలుసా, వడలు చేసేటప్పుడు మనం ఏ రకమైన వడలు చేసేటప్పుడైనా అది విచ్చుకుపోయిందో ఆయిల్లో వేసి ఇంకా పులిహోర అయిపోయినట్టే.
అవును,
సో దానికోసం మనం వెయిట్ చేయాలి. బట్ చూడు, పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా వచ్చింది.
చక్కగా
అండ్ టేస్ట్ కూడా I'm hundred percent sure it may be very very good and yummy. మేమందరం కలిసి తినాలి. మీరు ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళందరూ కలిసి తిని మీకు ఎలా అనిపించిందో మాకు కూడా తెలియజేయండి.
అది.
So bye.
Bye.
Hi, welcome to kitchen special. ఈ రోజు కిచెన్ స్పెషల్లో నాతో పాటు స్వాతి ఉన్నారు.
హాయ్ కీర్తి గారు, బాగున్నా?
హాయ్ స్వాతి. హాయ్ వాళ్ళకు కూడా.
హాయ్ అండి, బాగున్నారా?
ఎస్, వాళ్ళు చాలా బాగున్నారు. ఎందుకంటే నువ్వు చెప్పే evening snacks recipes అన్ని ట్రై చేస్తున్నారు, పిల్లల్ని సంతోషపెడుతున్నారు.
ఓకే,
పిల్లలు హ్యాపీస్ అయితే ఆల్ హ్యాపీస్ కదా ఇంకా.
అంతే కదా.
డన్. సో ఈ రోజు రకరకాల ఐటమ్స్ కనిపిస్తున్నాయి, ఏం చేస్తున్నావు?
మనం సింపుల్గా సాబుదానా వడని ప్రిపేర్ చేసుకుందాం.
ఓకే, సో ఇంగ్రీడియంట్స్ ఒకసారి చెప్తావా?
ఓకే, నానబెట్టి ఉంచుకున్న సగ్గుబియ్యం, ఉడికించి ఉంచుకున్న బంగాళాదుంప, కాస్త కొత్తిమీర, ఒక టీ స్పూన్ మిరియాల పొడి, ఒక రెండు టీ స్పూన్ల రైస్ ఫ్లోర్, ఒక టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, అలాగే సన్నగా కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిరపకాయలు, మనం ముందుగానే రోస్ట్ చేసి ఉంచుకున్న పల్లీలు పౌడర్, ఒక టీ స్పూన్ జీలకర్ర.
నానబెట్. డన్. సో ఇప్పుడు సగ్గుబియ్యం విషయానికి వస్తే ఇందులో సైజెస్ డిఫరెంట్గా ఉంటాయి కదా.
అవును,
సో నువ్వు తీసుకున్నది వైటిష్ మీడియమా?
వైటిష్ మీడియమే. కొందరు నైలాన్ షేడ్ నైలాన్ షేడ్లు ఉంటాయి కదా సగ్గుబియ్యం, అవైతే కూడా బాగుంటాయి, కానీ ఇదైతే ఆరోగ్యానికి మంచిది.
అవును. Done. Okay, so minimum four hours నానబెట్టాలి.
మినిమం ఫోర్ అవర్స్ లేదా ఓవర్ నైట్ నానబెట్టి ఉంచుకోవాలి. ప్రాసెస్ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా మనం ఉడికించి ఉంచుకున్న ఈ బంగాళదుంపని బౌల్లోకి యాడ్ చేసుకుందాం.
సో ఒక బౌల్ ఆఫ్ సగ్గు బియ్యానికి ఒక పొటాటో సరిపోతుంది, మీడియం సైజ్ పొటాటో.
ఒక పొటాటో సరిపోతుంది. సరిపోతుంది.
ఓకే, పొటాటోని స్మాష్ చేసుకున్న తర్వాత
ఇందులోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న
chilli flakes, green chilli flakes.
Green chilli flakes,
Okay,
అలాగే మనం బాగా నానబెట్టి ఉంచుకున్న సగ్గుబియ్యాన్ని కూడా యాడ్ చేసుకుందాం. అలాగే పల్లీల పౌడర్
పల్లీల పౌడరు కచ్చాపచ్చాగా ఉండాలా?
కచ్చపచ్చగా ఉండాలి. ఇలా పలుకు పలుకు తగులుతూ ఉంటే మధ్య మధ్యలో ఆ బైట్ బాగుంటుంది అన్నమాట.
కరెక్ట్.
అలాగే ఒక టీ స్పూన్ మిరియాల పౌడర్. వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు, కానీ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అలాగే ఒకటి లేదా రెండు టీ స్పూన్ల వరకు బియ్యం పిండి. ఈ బియ్యం పిండిని యాడ్ చేసుకోవడం వల్ల వడలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి అన్నమాట.
ఓకే
అలాగే కాస్త జీలకర్ర. మనం జీలకర్ర ప్లేస్లో వామును కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ జీలకర్ర టేస్ట్ ఫ్లేవర్ అనేది బాగుంటుంది.
okay
అలాగే మీ రుచికి సరిపడా ఉప్పును యాడ్ చేసుకోండి, లేదా ఒక హాఫ్ టీ స్పూన్ పైగా ఉప్పుని తీసుకుంటే సరిపోతుంది నేను చెప్పే క్వాంటిటీకి.
yeah
అంతటా చక్కగా కలుపుకోవాలన్నమాట. మిక్స్ పూర్తిగా మిక్స్ చేయాలి చక్కగా.
ఓకే. సో ఇప్పుడు ఇది లైక్ బజ్జీల్లాగా వేయడానికి రావాలా లేకపోతే ఒత్తాలా ఏంటి?
ఒత్తాలి, వడలు ఒత్తుతాం కదా, ఇప్పుడు శనగపప్పుతో వడ చేసుకుంటాం కదా అలా.
ఓ ఓ ఓకే. సో ఇంకా ఇది మొత్తం కలపడానికి మీదే ఉంటుంది. ఇంకా ఇంకా వాటర్ ఏమి యాడ్ చేసుకోకూడదు.
అంతే. ఆహా, యాడ్ చేయొద్దు. మనం పొటాటో ఉడికించి వేసుకున్నాం కదా, దాంతోనే చక్కగా అంత బైండింగ్ అనేది ఏర్పడిపోతుంది.
సూపర్.
వడల్లాగా ఆయిల్
రమగారు saggubiyyam vadalu చేస్తారు, లైక్ వడలు కాదు ఇది saggubiyyam vadalu కదా. రమగారు సగ్గుబియ్యం వడియాలు చేస్తారు, సూపర్ చేస్తారు అసలు.
బాగుంటాయి. అందరూ ట్రై చేసే ఉంటారు మన వ్యూవర్స్ అందరూ కూడా.
ఎస్,
ఎలా ఉందో వాళ్ళు కూడా ఒకసారి కమెంట్ చేస్తే చదివి మనం ఆనందపడదాం. పులుపు ఇష్టపడే వాళ్ళు, పులుపు వద్దనుకునే వాళ్ళు ఈ విధంగా నేను చెప్పినట్టుగా మిక్స్ చేసి వడల్లాగా వేసుకోవచ్చు. అందరికీ అలా అలా ఇష్టం ఉండదు, కొందరు పులుపును కూడా ఎంజాయ్ చేస్తారు. అలాంటి వాళ్ళు ఒక రెండు చుక్కల నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదా ఒక టీ స్పూన్ పెరుగును యాడ్ చేసుకోవచ్చు.
నేను చేయను, పెరుగైనా వేసి. ఓ ఓకే, చాలా.
వేసుకోవచ్చు, సరిపోతుంది.
కొత్తిమీర వేసారా?
కొత్తిమీర వేసాను, ఇంకొద్ది వేసుకున్నా బాగుంటుంది.
సో కొత్తిమీర కూడా యాడ్ చేసేస్తున్నావా?
కొత్తిమీరను కూడా మనం ఫైనల్గా మీద మీద బాగా కనిపిస్తుంది కదా గ్రీన్ లీఫ్, అంతా మిక్స్ చేసుకున్నాక కొత్తిమీరను యాడ్ చేసుకోవాలి.
సో ఈ విధంగా వే వేసేనా?
వేసేయండి,
సో తీసేనా స్వాతి? గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసినాయి రెండు మూడు.
తీసేయండి. ఈ రంగు వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది.
సో మిగతావన్నీ కూడా ఈ విధంగా వేసుకోవాలి.
ఇదే విధంగా వేసుకొని వేయించుకోవాలి.
Done.
కీర్తి గారు, మనం saggubiyyam vadalu అయితే ప్రిపేర్ చేసుకున్నాం.
ఎస్,
అండ్ ఇది ఎలా ఉంది ఏంటి అనేది మీ వ్యూవర్స్కి అయితే మీరే తెలియజేయండి.
hundred and ten percent బాగుంటుంది because ఇది స్వాతి చేసింది కాబట్టి.
అది
అండ్ మెయిన్గా ఏంటో తెలుసా, వడలు చేసేటప్పుడు మనం ఏ రకమైన వడలు చేసేటప్పుడైనా అది విచ్చుకుపోయిందో ఆయిల్లో వేసి ఇంకా పులిహోర అయిపోయినట్టే.
అవును,
సో దానికోసం మనం వెయిట్ చేయాలి. బట్ చూడు, పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా వచ్చింది.
అంతే చక్కగా
అండ్ టేస్ట్ కూడా ఐఎమ్ Hundred percent sure it may be very very good and yummy. మేమందరం కలిసి తినాలి. మీరు ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళందరూ కలిసి తిని మీకు ఎలా అనిపించిందో మాకు కూడా తెలియజేయండి.
అది.
So bye.
Bye.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.